Hi friends, welcome to my channel Sairam competitive exams. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Appsc పరీక్షలకు ఉచిత శిక్షణ. Appsc గ్రూప్ టూ ప్రిలిమినరీ పరీక్షలకు హాజరయ్యే బీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు ఉచితంగా శిక్షణ ఇవ్వనున్నట్టు జిల్లా బీసీ స్టడీ సర్కిల్ సంచాలకులు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ నెల ఇరవై ఏడు నుంచి అరవై రోజుల పాటు అరవై మంది అభ్యర్థులకు ఉచిత శిక్షణ ఇవ్వడంతో పాటు స్టైఫండ్, స్టడీ మెటీరియల్ అందజేయనున్నట్టు తెలిపారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాకు చెందిన అర్హులైన అభ్యర్థులు ఈ నెల ఇరవై రెండులోగా నెల్లూరు ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని శోధనా నగర్లో ఉన్న బీసీ స్టడీ సర్కిల్ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. జగనన్న సివిల్ సర్వీస్ ప్రోత్సాహకానికి దరఖాస్తుల ఆహ్వానం. రాష్ట్ర ప్రభుత్వం జగనన్న సివిల్ సర్వీస్ ప్రోత్సాహకం పథకం ద్వారా యూపీఎస్సీకి సిద్ధమవుతున్న వారికి ప్రోత్సాహకాలు అందించేందుకు దరఖాస్తులను ఆహ్వానిస్తుంది. ఈ పథకం లబ్ధి కోసం అర్హులైన అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని జిల్లా షెడ్యూల్ కులాల సంక్షేమం సాధికారిత అధికారి శనివారం ఒక ప్రకటనలో తెలిపారు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి యూపీఎస్సీలో అర్హత సాధించిన అభ్యర్థులు డిసెంబర్ పంతొమ్మిదో తేదీలోపు వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. ప్రిలిమ్స్లో పాస్ అయిన వారికి లక్ష, మెయిన్స్లో పాస్ అయిన వారికి యాభై వేలు ఈ పథకం ద్వారా ప్రోత్సాహకం అందించనున్నట్టు తెలిపారు. దరఖాస్తుదారుల కుటుంబ వార్షిక ఆదాయం ఎనిమిది లక్షలకు మించరాదని తెలిపారు. కారుణ్య నియామకాలకు అన్న, అక్క అర్హులే. లోకాయుక్త సిఫారసుల మేరకు జీవో నెంబర్ ఆరు వందల పన్నెండులో సవరణలు. అవివాహితుడైన ప్రభుత్వ ఉద్యోగి మరణిస్తే పెళ్లి కాని అతని అన్న, అక్క కూడా కారుణ్య నియామకాలకు అర్హులేనని లోకాయుక్త స్పష్టం చేసింది. గతంలో అవివాహితుడైన ప్రభుత్వ ఉద్యోగి మరణిస్తే కేవలం పెళ్లి కాని తమ్ముడు, చెల్లికి మాత్రమే కారుణ్య నియామకాలకు అర్హత ఉండేది. ఈ నిబంధన సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా ఉందని లోకాయుక్త అభిప్రాయపడింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ ఆరు వందల పన్నెండు సవరణ చేసి జీవో నెంబర్ పద్దెనిమిది జారీ చేసింది. ఈ జీవో ప్రకారం అవివాహితుడైన ఉద్యోగి మరణిస్తే పెళ్లి కాని అన్న, తమ్ముడు లేదా అక్క చెల్లెల్లో ఎవరికైనా ఉద్యోగం ఇవ్వడానికి తమకు అభ్యంతరం లేదని లోకాయుక్తకు శనివారం ప్రభుత్వం నివేదించింది. రెస్టారెంట్ కెప్టెన్ కోర్సుపై యువతకు శిక్షణ. రాష్ట్ర hotel management, catering technology, applied nutrition సంస్థ ఆధ్వర్యంలో రెస్టారెంట్ కెప్టెన్ కోర్సుపై తిరుపతిలో మూడు నెలల పాటు నిర్వహించే ఉచిత శిక్షణ కోసం పది నుంచి ఇరవై ఎనిమిదేళ్ల యువత ఈ నెల ఇరవైలోగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక వ్యవహారాల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి శనివారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఇంటర్మీడియట్, ఐటీఐ ఉత్తీర్ణులైన యువతీ యువకులు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులని ఆయన తెలిపారు. శిక్షణ కాలంలో ఉచిత భోజనం, వసతి సౌకర్యం కల్పించి అనంతరం స్కిల్ ఇండియా సర్టిఫికేట్ ఇవ్వడంతో పాటు ప్రముఖ హోటల్లో ఉద్యోగ అవకాశం కల్పిస్తామన్నారు.
బైజూస్ ట్యాబ్లపై ఎనభై శాతం మందికి అవగాహన లేదు. అధికారులు, ఉపాధ్యాయులు సాధన చేయాలి. విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి. బైజూస్ ట్యాబ్ల వినియోగంపై క్షేత్రస్థాయి పరిశీలన చేయగా ఆర్జేడీలు, డీఈఓల్లో ఎనభై శాతం మందికి వాటిపై కనీస అవగాహన లేదని తెలిసింది తెలిసిందని విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి అన్నారు. శనివారం విశాఖ జిల్లా చంద్రపాలెం ఉన్నత పాఠశాల వేదికగా బైజూస్ ట్యాబ్ల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలకు చెందిన ఎనిమిదవ తరగతి విద్యార్థులకు నలభై ఐదు వేల బైజూస్ ట్యాబ్లు ఇవ్వనున్నారు. ప్రవీణ్ ప్రకాష్ ముఖ్య అతిథిగా హాజరై ఎంఈఓలకు ట్యాబ్లు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఆర్జేడీ నుంచి ఉపాధ్యాయుల వరకు అందరూ బైజూస్ ట్యాబ్లో ఉన్న కంటెంట్ నుంచి తమకు నచ్చిన ఓ పాఠ్యాంశాన్ని ఎంచుకొని సాధన చేయాలి. అప్పుడే వీటిపై పూర్తి అవగాహన వస్తుంది. నేను అలానే ప్రయత్నించి అవగాహన తెచ్చుకున్నానని అన్నారు. విద్యార్థికి బైజూస్ ట్యాబ్ అందించే సమయంలో వీటి వినియోగంతో వచ్చే లాభాలను తొమ్మిదవ తరగతి విద్యార్థులకు చెప్పించాలని సూచించారు. బిల్ గేట్స్, స్టీవ్ జాబ్స్ వారి పిల్లలకు పద్నాలుగేళ్లు నిండే వరకు స్మార్ట్ ఫోన్ ఇవ్వలేదు. స్మార్ట్ ఫోన్ల వాడకంతో పిల్లల్లో ఏకాగ్రత తగ్గుతుందని యునెస్కో వెల్లడించింది. సామాజిక కార్యకర్త. బిల్ గేట్స్, స్టీవ్ జాబ్స్ లాంటి దిగ్గజాలే వారి పిల్లలకు పద్నాలుగు సంవత్సరాలు నిండే వరకు స్మార్ట్ ఫోన్లు ఇవ్వలేదని, కంప్యూటర్ తెరపై కనిపించే రసాయన ప్రక్రియ కంటే ప్రయోగశాలలో ప్రయోగం చేసే విద్యార్థికి అందులో భావం సులభంగా అర్థమవుతుందని బిల్ గేట్స్ తన పుస్తకంలో రాశారు అని సామాజిక కార్యకర్త తెలిపారు. పాఠశాలలో డిజిటల్ పరికరాలు వాడటం వల్ల విద్యార్థుల్లో ఏకాగ్రత తగ్గి అభ్యసన స్థాయి తగ్గుతుందని పద్నాలుగు దేశాల్లో యునెస్కో చేసిన పరిశోధనలో తేలిందన్నారు. డిజిటల్ పరికరాలను బోధన, అభ్యసనలో ఏకైక మార్గాలుగా ప్రచారం చేయొద్దని, ఇవి పాఠాల బోధన, వ్యాయామాలకు ప్రత్యామ్నాయం కాదని, హోంవర్క్, పరీక్షలకు డిజిటల్ పరికరాలను అత్యంత తక్కువగా వాడాలని ఇండియన్ పీడియాట్రిక్స్ తన నివేదికలో పాఠశాలలకు సూచించిందని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలో ఎనిమిదో తరగతి విద్యార్థులకు ట్యాబ్లు ఇవ్వడం గురించి మంత్రి బొత్స సత్యనారాయణ ఇచ్చిన వివరణపై మంత్రికి శ్రీనివాస్ శనివారం ఒక బహిరంగ లేఖ రాశారు. అందులోని ప్రధాన అంశాలు. ముందు ప్రయోగశాలలు నెలకొల్పండి. అంతర్జాతీయ సర్వే టీమ్స్ రెండు వేల పంతొమ్మిదిలో ఎనిమిదో తరగతి చదివే విద్యార్థుల్లో ప్రయోగశాలలున్న పాఠశాలల్లో పిల్లలకే అధిక మార్కులు వచ్చాయని వెల్లడైంది. అంటే సైన్సు, మ్యాథ్స్లో విద్యార్థుల అభ్యసన ఫలితాల పెరుగుదలకు ప్రయోగశాలలే దోహదం చేసే చేస్తాయని స్పష్టమైంది. ప్రభుత్వం ప్రయోగశాలలను నెలకొల్పకుండా ట్యాబులు ఇచ్చి విద్యార్థులను గ్లోబల్ సిటిజన్స్ చేస్తామని చెప్పడం తల్లిదండ్రులను, సమాజాన్ని తప్పుదారి పట్టించడమే అని విమర్శించారు. తల్లిదండ్రులకు సమాధానం చెప్పాలి. Information data literacy, communication, collaboration, digital content creation, safety, problem solving లాంటి నైపుణ్యాలు ఏవి నేర్పుతున్నారు? వాటి కోసం ఎలాంటి పాఠ్యపుస్తకాలను ప్రచురించారు? వీటిపై విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు విద్యాశాఖ, ప్రభుత్వం సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
ఇన్ని చేస్తున్న ప్రభుత్వ బడుల్లో ప్రవేశాలు ఎందుకు తగ్గుతున్నాయి? ప్రభుత్వ పాఠశాలలో ట్యాబులు, ఇంటరాక్టివ్ ప్లాట్ఫామ్లు, డిజిటల్ బోర్డులు, స్మార్ట్ టీవీలు ఏర్పాటు చేసిన లక్షల మంది ప్రభుత్వ బడులను వదిలి ప్రైవేట్ పాఠశాలకు ఎందుకు చేరుతున్నారు? పాఠశాలలో ఉపాధ్యాయుల పర్యవేక్షణలో కంప్యూటర్ ల్యాబ్లు, లాంగ్వేజ్ ల్యాబ్లను ప్రభుత్వం ఏర్పాటు చేయాలని కోరారు. Okay friends, thank you, all the best. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.